South India Shopping Mall Ashadham kilo sale ఆరంభం.
చాలా మందికి తెలియకపోవచ్చు, కానీ మన దేశం నుంచి కూడా విదేశాలకు డ్రగ్స్ స్మగ్లింగ్ జరుగుతోంది. విదేశాల నుంచే మన దేశానికి డ్రగ్స్ స్మగ్లింగ్ జరుగుతాయి అనేది నిజమే అయినా మనవాళ్లు ఏమీ తక్కువ తినలేదు. ఇక్కడి నుంచి కూడా మత్తు మందులను విదేశాలకు తరలిస్తున్నారు. వేర్వేరు పేర్లతో సముద్ర మార్గంలో భారీ ఎత్తున మత్తు మందులు, మాదక ద్రవ్యాలు విదేశాలకు తరలిపోతున్నాయి.
డ్రగ్స్, మత్తుమందు, మత్తు బిళ్లలు, మెడికల్ డ్రగ్స్ ఇవన్నీ కూడా ఇప్పటి వరకు ఇండియాకి అక్రమంగా వస్తున్నాయి. అయితే ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే ఇండియా నుంచి ఇతర దేశాలకి మెడికల్ డ్రగ్స్ రవాణా అవుతున్న విషయం చాలా మందికి తెలియదు. కానీ ఇది వాస్తవం. మన దేశం నుంచి చాలా వరకు మెడికల్ డ్రగ్స్ ఇతర దేశాలకు అక్రమంగా రవాణా అవుతున్నాయి. ముఖ్యంగా పోర్టుల ద్వారా సముద్ర మార్గం మీదుగా ఈ డ్రగ్స్ ఇతర దేశాలకు పెద్ద ఎత్తున వెళ్తున్నట్లుగా ఇటీవలి కాలంలో కేంద్రం గుర్తించింది. ట్రమోడాల్ అనే డ్రగ్ ని ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం నిషేధించింది. దీని తయారీ, రవాణా పూర్తిగా అక్రమమని కేంద్ర ప్రభుత్వం తేల్చింది. ఇది మత్తునిచ్చే డ్రగ్ అని గుర్తించింది. ఈ మేరకు అన్ని ఫార్మా కంపెనీలకు కేంద్రం ఆదేశాలు జారీ చేసింది. తయారు చేయడం లేదా విక్రయించడం పూర్తిగా నిషేధమని తెలిపింది. అయితే చాలా కంపెనీలు డబ్బుల కోసం కక్కుర్తిపడి ఈ డ్రగ్ ని తయారు చేసి దేశంలోని పలు ప్రాంతాలకు సప్లై చేస్తున్నాయి. దాంతోపాటుగా విదేశాలకు కూడా అక్రమంగా రవాణా చేస్తున్నాయి. అయితే ఈ ట్రమోడాల్ డ్రగ్ కు సంబంధించి ఇటీవలి కాలంలో కేంద్రం సీరియస్ వార్నింగ్ ఇచ్చింది. దేశంలోని చాలా పోర్ట్స్ నుంచి ఈ డ్రగ్స్ విదేశాలకు అక్రమంగా రవాణా అవుతున్నట్లు అధికారులు గుర్తించారు. మన దేశంలో అతిపెద్ద పోర్ట్ గుజరాత్లోని ముండ్రాలో ఉంది. ముండ్రా పోర్ట్ నుంచి ట్రమోడాల్ డ్రగ్ పెద్ద మొత్తంలో బయటికి వెళ్తున్నట్లుగా అధికారులకు సమాచారం వచ్చింది. దీంతో డిఆర్ఐ, కస్టమ్స్ అధికారుల జాయింట్ ఆపరేషన్లో ఈ డ్రగ్స్ కి సంబంధించిన ఆనవాళ్లను కనుక్కున్నారు. దాదాపు 500 కోట్ల రూపాయలు విలువ చేసే ట్రమోడాల్ మత్తు బిళ్లలు విదేశాలకు వెళ్తున్నట్లుగా గుర్తించారు. వేరే డ్రగ్ పేర్లతో కన్సైన్మెంట్ బుక్ చేసి ఈ డ్రగ్ ని అక్రమంగా విదేశాలకు పంపిస్తున్నట్లుగా అధికారులు తేల్చారు. దీంతో దాదాపు 500 కోట్ల రూపాయలు విలువ చేసే ట్రమోడాల్ డ్రగ్ కంటైనర్లను అధికారులు సీజ్ చేశారు. అయితే ఈ డ్రగ్ ఎక్కడ తయారయ్యింది, ఎవరు తయారు చేశారు, రవాణా చేస్తున్న వారు ఎవరు అనే విషయాన్ని అధికారులు చెప్పలేకపోయారు. ఎందుకంటే కన్సైన్మెంట్ బుక్ చేసిన వాళ్ల అడ్రస్ పూర్తి తప్పుగా ఉంది. మరోవైపు డ్రగ్ తయారు చేసిన కంపెనీ కూడా తాము ఇది తయారు చేయలేదని చెప్పేసింది. ఎవరు ఎక్కడ తయారు చేస్తున్నారు అనేది తెలుసుకునే ప్రయత్నంలో అధికారులు ఉన్నారు.